HENPECKED HUSBAND చెప్పండి.
Unpicked husband.
HENPECKED husband, HENPECKED husband, HENPECKED husband.
Husband.
Okay, HENPECKED husband అంటే ఏంటంటే భార్య ఏం చెప్పినా భర్త వినేవాడిని హ్యాండ్ పెక్డ్ అంటారు. భార్య ఏం చెప్పినా నో చెప్పడు. The person who is very weak to say no to his wife, we call them as a henpecked husband. The person who is very weak to say no to his wife. ఇది ఓన్లీ భర్తలకే వర్తిస్తుంది, పెళ్ళైన వాళ్ళకి, భర్తలకు మాత్రం, భార్యలకు వర్తించదు. She is a henpecked wife అని చెప్పలేము. అంటే నేనేం చెప్పినా ఆమె వింటుంది అని చెప్పడానికి లేదు. ఇది భర్తలకే వర్తిస్తుంది. కానీ స్పోకన్లో నో ప్రాబ్లం. మన భాష కమ్యూనికేషన్ అంటే ఏంది? ఓకే, కన్వే చేయడం ఒక మెసేజ్. హ్యాండ్ పిక్డ్ వైఫ్ అని కూడా చెప్పుకుంటున్నారు, చెప్పుకోండి, ప్రాబ్లం లేదు. యాక్చువల్గా అది రాంగ్. యాక్చువల్గా హ్యాండ్ పిక్డ్ హస్బెండ్ అని అనాలి. ఇది ఓన్లీ హస్బెండ్కే వర్తిస్తుంది అనమాట. ఇప్పుడు నేనున్నా, నా వైఫ్ ఏం చెప్పినా, అంటే నా మ్యారేజ్ కాలేదనుకో, నా భార్య ఏం చెప్పినా నేను విన్నాను అనుకో, అప్పుడు ఏం చెప్తుంది నా వైఫ్ ఇంకొకళ్ళకి? My father is, my husband is a henpecked husband.
Handpicked.
నేను ఏం చెప్పినా వింటాడు. షాపింగ్ తీసుకోమంటే సరే అంటాడు, నోనే చెప్పడు, నాకు నో చెప్పడు. షాపింగ్ తీసుకోమంటే తీసుకోమంటాడు, చీరలు కొనమంటే కొనబడతాడు, సినిమాలు ఎక్కడికి తీసుకోమంటే మా ఇంటికి వెళ్తాడు బొమ్మంటాడు.
నాకు
ఏం చెప్పినా నో చెప్పడు, అన్నిటికీ ఎస్ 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 అంటాడు. మీరు ఎఫ్ టూ సినిమా చూసారా అందరూ?
Yes sir.
దాంట్లో ఒకడు అంతేగా అంతేగా చూసారా?
అంతేగా అంతేగా, అవును సార్, కుకింగ్ చేసేవాడు.
వాళ్ళని హ్యాండ్ పిక్డ్ హస్బెండ్ అంటారు.
ఓహో, అంతేగా.
అంతేగా అంతేగా, ఏం చెప్పినా
అంతేగా.
Okay okay sir.
అంతేగా. మీకు ఇష్టమా హ్యాండ్ పిక్డ్ హస్బెండ్స్ గర్ల్స్?
Girls girls sir.
ఇష్టమేనా? అందరికి ఇష్టమే. మీరేం చెప్తే వినేవాళ్ళు మీకు ఎందుకు ఇష్టం ఉండరు? ఇష్టమే కదా. So even we expect the same thing, they also expect the same thing. అందుకే అక్కడ కుదరట్లే చాలామందికి, అందుకే విడిపోతున్నారు చాలా వరకు ఆఫ్టర్ గెటింగ్ మ్యారేజెస్. ఓకే, చాలామంది విడిపోతున్నారు ఎందుకంటే వాళ్ళకి హ్యాండ్ వైఫ్స్ కావాలి, మనకు హ్యాండ్ హస్బెండ్స్ కావాలి. అంటే వైఫ్స్ లేదు హస్బెండే, బట్ అది. సో హ్యాండ్ పిక్డ్ అంటే భార్య ఏం చెప్పినా భర్త వినే వాళ్ళని భర్తని హ్యాండ్ పిక్డ్ హస్బెండ్ అంటారు. దీన్ని ఎలా వాడాలంటే, ఇప్పుడు ఇద్దరు భార్య భర్తలు మాట్లాడుకుంటున్నారు. ఓకే, మీరు వస్తారా సినిమాకి వెళ్దాం, నేను మా ఆయన్ని అడిగి వస్తాను, నేను మా భార్యని అడిగి, ఒక నిమిషం, ఇది ఎవరికి వర్తిస్తుంది? హస్బెండ్కి. యా, నేను ఇద్దరు మ్యారేజ్ అయిన వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఒక ఆవిడ అంటుంది ఏమని, మీరు షాపింగ్ వెళ్దాం వస్తావా అని. ఆమె అంటుంది నేను మా ఆయన్ని అడగాలంటుంది. పర్లేదులే ఏముంది షాపింగే కదా, ఇక్కడే కదా, ఒక కిలోమీటర్ కూడా లేదు, వచ్చేద్దాం. లేదు లేదు మా ఆయన్ని అడగాలి, లేకపోతే ఆయన తిడతాడు అన్నాడు. My husband is not a hand picked husband like your husband. My husband is very straight, he is not a hand picked husband.
Your husband is HENPECKED husband. మీరు ఏం చెప్పినా మీరు ఏం చెప్పినా మీ ఆయన వింటాడు, బట్ మా ఆయన వినండు.
అదే
మా మా my my husband is not a HENPECKED husband. Okay, I need to inform, I need to take the permission. Okay, my husband is not like your husband. My husband is not a HENPECKED husband like your husband. Your husband is HENPECKED husband, my husband is not a HENPECKED husband. ఇలా మాట్లాడాలి మనం. అర్థమైంది పాయింట్?
ఓకే.
కొంతమంది డబ్బులు అడిగామనుకో, ఏ కొంతమంది ఇప్పుడు నువ్వు ఒక అతన్ని, మీ ఫ్రెండ్ పేరేంది?
మహేష్.
మహేష్. సో శ్రీకాంత్ ఫ్రెండ్ పేరు మహేష్. శ్రీకాంత్ మహేష్ని డబ్బులు అడుగుతాడు. అప్పుడు మహేష్ అంటాడు, నేను మా ఆవిడని అడిగిస్తా అంటాడు. అప్పుడు వంశీ వచ్చి శ్రీకాంత్ని అడుగుతాడు, ఇచ్చాడా? పేరేమన్నా మీ ఫ్రెండ్ పేరు?
మహేష్.
మహేష్. మహేష్ డబ్బులు ఇచ్చాడా శ్రీకాంత్ అని అడుగుతాడు. ఇవ్వలేదు, వాళ్ళ ఆవిడని అడిగి ఇస్తా అన్నాడంటే అప్పుడు నువ్వు ఎక్కిరిస్తావు, హీస్ హ్యాండ్ పిక్డ్ మహేష్ ఇసే చెప్పు, మహేష్ is HENPECKED husband, ప్రతిదీ వాళ్ళ భార్య పర్మిషన్ అడిగే చేస్తాడు అని మనం కామెంట్ చేస్తూ ఉంటాం జనరల్గా.
Mahesh is
ఓకే, సో ఇలా అనమాట మనం రియల్ లైఫ్లో వాడచ్చు ఈ హ్యాండ్ పిక్డ్ హస్బెండ్ అనేది. అర్థమైందా లేదా?
అర్థమైంది సార్.
సో అందరు జోష్గా ఉన్నారా? నెక్స్ట్.